Vemulawada municipal పరిధిలోని లక్ష్మీపురంలో శ్రీ రాజరాజేశ్వర రైతు మిత్ర సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కాటిరేవుల ఎడ్ల పండుగ మహోత్సవంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ఎడ్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనాదిగా వస్తున్న కాటిరేవుల పండుగను నిర్వహించుకోవడం అభినందనీయమని అన్నారు. రైతులు ఎడ్లను, పశు సంపదను తమ ఆస్తిగా భావిస్తారని తెలిపారు. వ్యవసాయానికి సహాయం చేసే ఎడ్లను దైవంగా భావించి నేడు వాటికి ప్రత్యేక పూజలు చేస్తారని అన్నారు. ఇక తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆనవాయితీని కొనసాగించడం పట్ల సంఘ సభ్యులు అభినందించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, market committee chairman Raju, పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, కూరగాయల కొమరయ్య, పుల్కం రాజు, తోటరాజు, ముసుకు ముకుందారెడ్డి, మిత్ర సంఘం సభ్యులు పాల్గొన్నారు.
దా రా.
లావట్లేదురా.
ఇటే ఇటే మూసుకొస్తే ఇట్లా దగ్గర. ఆ.
ఇక అది తత్తి ఇక జత అయిపోయింది.
అప్పుడే సార్ ఉన్నప్పుడే అన్ని ఎట్లు పట్టుకొని ఉంటే గిట్లా
అంటే ముందు తరాలకు ఈ రైతు మిత్ర రైతు మిత్ర సంఘం నుంచి కాట్రేవుల పండుగ అనేది ఎద్దులకు అలాగే ఆవులకు మన అలంకరణ చేసి వాటిని ఈ తో తోరణాల నుంచి అటు ఇటు వేగించేదాని కొరకే ఈ కాట్రేవుల పండుగ అనేది దీన్ని ఈ సనాతనం నుంచి వస్తున్న పండుగ. దీనికి వీళ్ళు ఇక్కడ వనభోజనాల కింద కూడా ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం కాగానే భోజనాలు వీళ్ళందరూ చేసిన దానికి భోజనాలు కూడా చేస్తారు. ఇక్కడ ప్రతి ఏటా కూడా ఇలాగనే చేయాలని ఈ రైతు మిత్ర సంఘం వద్ద వాళ్ళను కోరుతున్నారు.
మరి అంతరించిపోతున్నటువంటి ఆచారాలను మరి వెలుగులో తీసుకున్నటువంటి ఈ రైతు మిత్ర సంఘానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క పండుగ విశేషం ఏంటంటే మరి జంతువులు ముఖ్యంగా వ్యవసాయానికి మరి అండదండగా ఉండేటువంటి ఎద్దుల పండుగ. మరి ఈ ఎడ్లు మంచి ఆరోగ్యవంతంగా ఉంటేనే మరి రైతులకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పి వా ఎడ్లకు ఎట్లాంటి వ్యాధులు రాకుండా మరి ఇంకా ఇతరత్ర అన్ని పంటలకు కూడా మంచి శుభం జరగాలని చెప్పి ఈ పండుగను చేయడం చాలా సంతోషకరం.
అంటే రైతులు ఇలా మంచిగా ఉండాలని మన ఎమ్మెల్యే ఆశీర్ణ గారు చాలా కోరుకుంటూ మొన్ననే మన లక్ష్మీపురం కట్టసుధా మన చేయగానే మన అంత వారం రోజులనే మేము కట్టసుత చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుత మన రైతు భరోసా మన ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు నుంచి ఇవ్వడానికి ఒప్పుకోవడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు చాలా మన రైతులకు, మన vemulawada నియోజకవర్గ ప్రజలందరికీ, రైతులందరికీ సహకారం చేయాలని, ఇంకా సుత మున్ముందు మనం ముందు ఫస్ట్ రైతులకు చేసిన తర్వాతనే అందరికీ చేయాలని వీడికి ఇచ్చేసినటువంటి మా కాంగ్రెస్ నాయకులకు, రైతు రైతు సోదరులందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కాటిరేవుల పండుగకు హాజరైన శాసనసభ్యులు vemulawada vemulawada శాసనసభ్యులు ఆదిశయన గారికి రైతుల పక్షాన కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే ఈ కాటిరేవుల పండుగ పురాతన నుంచి రావడం జరుగుతుంది. మధ్య కొంచెం అంత గ్యాప్ ఇచ్చినా మళ్ళీ చేయడం జరుగుతుంది. ఈ కాటిరేవుల పండుగ ఎడ్లు గోదా అన్నీ బాగుండాలని, పాడి పంటలు బాగుండాలని చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలని కోరుకుంటూ రైతుల పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
లక్ష్మీపురానికి సంబంధించిన ఈ ప్రాంతంలో ఉన్న రైతులు కాట్రేవుల పండుగ చేసుకోవడం చాలా సంతోషకరం. దానికి ముఖ్య అతిథులుగా మా ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ ఆశీర్ణ గారిని పిలిచి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులను పిలిచి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఈ వాతావరణం ఎడ్లు సంతోషంగా ఉండాలి, మేము పండించిన పంటలు మంచిగా పండాలనే ఆలోచన కొద్దీ ఈ ఎడ్ల పండుగ చేసుకున్నది ఆనవాయితీగా వస్తున్నది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులను పట్టించుకునే పాపన పోలేదు వాళ్ళు. అప్పుడు పది సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో కాట్రేవుల పండుగ అనేది కనుమరుగైపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయిన సంవత్సరం కూడా ఇదే విధంగా చేసుకున్నారు. ఇప్పుడు రెండో సంవత్సరం వీళ్ళు చేసుకునేది. అదేవిధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం కాబట్టి రైతులకు ఏ న్యా అన్యాయం జరగకుండా చూసుకునే ప్రభుత్వం కాబట్టి అందరికీ పేరు పేరున మమ్మల్ని పిలిచినందుకు మీ రైతులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాం. అందరికీ నమస్కారం.